నేను నాది అనే భావన నుంచి బయటపడాలి. నేను అనే ఆలోచన ఏర్పడిన మరుక్షణమే నాది అనే భావన కలుగుతుంది. నేను నాది అనేవి రెండు పెద్ద ప్రమాదకరాలు. అయినా జీవితమంతా మనం వీటితోనే బతకాలి. ప్రపంచమంతా వీటి మీద ఆధారపడే నడుస్తుంది. అమ్మ ఒడిలో ఇవి ఉండవు. నేను మొదలవుతుంటే నాది అనేది దాని వెనక తోకలాగా వస్తుంది. స్వార్థానికి నేను నాది రెండు రెక్కలు. ఇవి లేకపోతే అది అహం అనే తోటలో ఎగరలేదు. హాయిగా అహం తోటలో ఎగురుతున్నవాడిని ఆ రెక్కలు వదులుకో అని చెప్పేవారు ఉండరు. ఎందుకంటే అది వాళ్లకు అవసరమే. నేను నాది లేకపోతే జీవితం సాగదేమో. నేను నాదితోనే లోకం ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తుంది. నిద్రలో అవి ఉండవు. అప్పుడు లోకం కూడా ఉండదు. ఎవరైనా మన నేను మింద దెబ్బ కొడితే విలవిల్లాడిపోతాం. ఎదుటివాడి నేను మింద దెబ్బ తీయకుండా ఉండలేం. నాదనేది ఎవరైనా లాక్కుపోతే చూస్తూ ఊరుకోం. పోరాడి పెనుగులాడి నాది అనే దాన్ని నిలబెట్టుకుంటాం. జీవితమంతా ఈ యుద్ధం సాగుతూనే ఉంటుంది. అసలు ఈ నేను నాది లేని మనుషులు ఉంటారా? ఉంటారు. వాళ్లే ఆధ్యాత్మికవాదులు. తీవ్రమైన ఆధ్యాత్మిక బ్రహ్మస్థితిలో మునిగి ఉన్నవారు. వాళ్లకు నేను నాది యోచనలు తగ్గిపోతూ ఉంటాయి. ఎలాగైనా వాటిని వదిలించుకోవటానికి ధ్యానం, పూజ, జపము, ప్రార్థన, యోగం అనే ఆయుధాలను ప్రయోగిస్తుంటారు. ప్రార్థన చేసే వ్యక్తి తను గొప్పగా ప్రార్థన చేస్తున్నాను అనుకున్నాడంటే నేను తగ్గకపోగా మరింత బలపడుతుంది. నాకు పూజ తెలిసినట్లుగా ఎవ్వరికీ తెలియదు, నేను జపంలో మునిగానంటే ప్రపంచమే తెలియదు లాంటి భావాలతో ముందుకు వెళితే నేను నాది ఇంకా బలిష్టమవుతాయి. లక్ష్యం నెరవేరకపోగా దానికి ఇంకా దూరమైనట్లు అవుతుంది. ఈ నేను నాది జంజాటానికి ఒకే ఒక్క విరుగుడు ఉంది, అది భక్తి. భక్తితో ఏ పని చేసినా అది భగవతార్పణ అవుతుంది. భక్తి పారవశ్యంలో నేను నాది అనేవి క్రమేపీ హారతి కర్పూరంలా హరించుకుపోతాయి. భక్తుడు భగవంతుల్లో లీనమయ్యే కర్మలోనే నేను నాది లేకుండా పోయే స్థితి వస్తుంది. అయితే అదంతా సులువైన స్థితి కాదు. నేను నాదికి బదులు మనము మనది అనుకోవడం ఎంతో బాగుంటుంది. ఇది అసలైన జ్ఞానం. దీన్ని మెల్లగా మనము వంట పట్టించుకోవాలి. నేను నాది చిన్నప్పటి నుంచే సహజంగా వచ్చేస్తాయి. ఆ స్థానంలో మనము మనది అభ్యాసం చెయ్యాలి. అలా మనసుకు శిక్షణ ఇవ్వాలి. కొంచెం కష్టమైనా అది అసాధ్యం కాదు. నేను లేకపోతే బతుకు చప్పగా ఉన్నట్లు అనిపిస్తుంది. చాలా మందికి నాదనేది లేకపోతే ఎందుకు మనం బతకడం అనిపిస్తుంది కూడా.
కానీ జంతువులకు, పక్షులకు, చెట్లకు నేను నాది ఉందా అనే భావాలున్నాయా? సహజ భావాలు వాటిని నడిపిస్తాయి. నేను లేకపోవడం వల్ల బాధను మరిచిపోయి అవి ఆనందంగా ఉంటాయి. మనకు భౌతిక బాధలు, మానసిక సంకటాలు తయారై ఏడిపించుకు తింటూ అందరూ మాయ అంటున్న ఈ ప్రపంచం బాగుంది, ఇక్కడ నేను హాయిగా ఉంటాను, ఈ రంగురంగుల పువ్వులు, చెట్లు, పక్షులు, ఆకాశం, గాలి, ప్రకృతి నాదే, నేను ఈ ప్రకృతికి సంబంధించిన వాడిని, నా జన్మకు ఏదో ప్రయోజనం ఉంది, అందుకే ఈ ప్రకృతి నా తల్లి ద్వారా నన్ను భూమి మీదకు తెచ్చింది, నేనెంతో అదృష్టవంతుణ్ణి. ఈ నేను భావనను బాగా విస్తృతపరుచుకొని మనంగా మార్చుకుంటాను. నాది యోచనను బాగా విశాలం చేసి మనదిగా చేసుకుంటాను. ఉన్నంతకాలం అందరి కోసం ఆలోచిస్తాను. అందరితో కలిసి పని చేస్తాను. లక్ష్య సాధనకు అవరోధంగా ఉన్న అడ్డంకులన్నీ తొలగించుకొని నేను నాది అనే దాన్ని మరిచిపోయి నాది సముద్రంలో కలిసిపోయినట్లుగా సముద్రాకార నదిగా ఆనందం పొందుతాను అనుకునే మానవుడి కంటే గొప్పవాడు లేడు. అతడే వేదాంతి, అతడే విశ్వప్రేమికుడు. అలాంటి వాడినే పరమాత్మ భగవద్గీతలో పరమశ్రేష్ఠుడు అని చెప్పాడు. సమబుద్ధి కలవాడి కంటే మించినవాడు ఈ లోకంలో లేడు. ఈ సమానత్వమే యోగం.